హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి అదిరిపోయే అరటికాయ బజ్జీలండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఇక్కడ మా పెరట్లో కాసిన అరటికాయలను అయితే కట్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు వీటితో బజ్జీలను చేశాను, చాలా బాగున్నాయి. నార్మల్గా బజ్జీలు అంటేనే చాలా అందరికీ ఇష్టం కదా, ఇలా వెరైటీగా చేసామంటే ఇంకా ఇష్టంగా తింటారు. ఇప్పుడు 2 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వామును కూడా ఇలా క్రష్ చేసుకొని ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపుని అలాగే కొద్దిగా కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నింటిని బాగా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం నార్మల్గా బజ్జీలకి పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు మనం ఈ అరటికాయలను తీసుకొని సైడ్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్కనంతా తీసేసుకొని ఇలా తొక్కను తీసేసి అరటికాయని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చిప్స్ కట్ చేస్తాం కదా, దానితో ఇలా పీసెస్లా చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా ఈజీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసుకున్నాం అనుకో ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇవి ఈవినింగ్ స్నాక్స్ లేకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేకైనా చాలా బాగుంటాయి. ఇలా నార్మల్గా మనం బజ్జీలను అయితే ఎలా కాల్చుకుంటామో అలా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.